దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా అండి? ప్రార్థన చేసుకుంటున్నారా? ఎలా ఉన్నారు? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడెక్కడి నుంచో వాగ్దానం వింటున్నందుకు మీకు అందరికీ నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. చాలామందికి ఈ వాక్యాలు అందినప్పుడు దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తారండి. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిది వచనం. ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, కానీ తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు. హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. ఈరోజు మెచ్చుకోవాలని ఎంతోమంది మెచ్చుకోవాలని, లేదా ప్రేమించే భార్య, ప్రేమించే భర్త, లేదా ఇంట్లో వాళ్ళు, స్నేహితులు, ఫ్రెండ్స్ ఎవరైనా మెచ్చుకోవాలంటే ఎన్నో చేస్తాం కదండి. వారికి ఇష్టమైనది చేస్తాం. కానీ యేసయ్యకి ఇష్టమైనది కూడా ఏంటంటే మనం బాగుండడం ఆయనకి ఇష్టం, మన ఆత్మీయంగా ఉండడం ఆయనకి ఇష్టం, మనం పరిశుద్ధంగా జీవిస్తే ఆయనకి ఇష్టం, మనం సంతోషంగా ఉంటే ఆయనకి ఇష్టం, చర్చికి వెళ్తూ బాగా ప్రార్థన చేసుకుంటూ ఇతరులకు మాదిరిగా ఉంటే ఆయనకి ఇష్టం అండి. కాబట్టి ఆయన మెచ్చుకోవాలి కానీ మనల్ని మనం మెచ్చుకోవటం వల్ల మన యోగ్యులు కాదండి. ఎందుకంటే మనం కొంతమంది జీవితాలు చూడండి, నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఇలా ఉంటాను, అలా ఉంటాను అంటాడు అంటారు. కానీ వారు యోగ్యులుగా ఉండలేరు. కానీ ఎవరు యోగ్యులు అంటే యేసయ్య మెచ్చుకునే వాళ్ళే యోగ్యులండి. హల్లెలూయా. ఎలా మెచ్చుకుంటాడని అంటే మనల్ని చూసి ఆయన సంతోషపడతా ఉంటాడు. మన జీవితంలో మేలు చేస్తున్నాడంటే మనల్ని మెచ్చుకుంటున్నాడు అని అర్థం అండి. మనల్ని ప్రతి విషయంలో తప్పిస్తున్నాడంటే మనతో ఉన్నాడని అర్థమైన. హల్లెలూయా. ఈరోజు దేవుడు మిమ్మల్ని మెచ్చుకుంటున్నాడా? మీరే మెచ్చుకుంటున్నారా? కానీ యేసయ్య మనల్ని గొప్పగా ఆయన మెచ్చుకోవాలంటే, గొప్పగా మనల్ని ఆ పొగడాలంటే, మనం మంచి పేరు కలిగి ఉండాలంటే యేసయ్యకి ఇష్టమైన ఆజ్ఞలు, యేసయ్యకి ఇష్టమైన నిబంధన మనం కలిగి ఉన్నప్పుడే మనల్ని మెచ్చుకోబడిన దేవు మెచ్చుకోబడిన బిడ్డలుగా ఉంటామండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు నన్ను ఎంతోమంది నా ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న వాళ్ళ జీవితంలో నూతన కార్యాలు జరిగించండి. ఎవరైతే అనారోగ్యంతో స్వస్థపరచండి, వ్యాధులను విడిపించండి. ఇదిగో నా ప్రభా మంచాన పడిన వారిని స్వస్థపరచిన తండ్రి. ఇదిగో ప్రభా ఎవరైతే పాపంలో ఉన్నారో తండ్రి వాళ్ళందరినీ మార్చండి. ఈరోజు ఎంతోమంది తండ్రి నీతిమంతులుగా, భక్తులుగా నీ వాగ్దానం వింటున్నారు నాయన. వాళ్ళ జీవితాల్లో ఈరోజు అంతా కూడా నూతన కార్యాలు జరిగించిన. ఇదిగో తండ్రి ప్రభా యేసయ్య, గర్భఫలాన్ని బిడ్డ గర్భఫలాన్ని దయచేయండి. ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలకు సహాయం చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం దయచేయమని, యవ్వన బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా ప్రతి ఒక్కరితోనూ మీరు ఉండండి అయ్యా. స్కూల్ పిల్లలందరికీ తోడుగుండండి, కాలేజీ పిల్లలకి తోడుగుండమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.